Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అది కూడా చాలా స్పైసీ స్పైసీగా పచ్చిమిర్చి చట్నీతో గుంత పొంగనాలు చేయబోతున్నాను. దానికోసం మినపగుళ్ళు అయితే ఒక గ్లాస్ తీసుకున్నాను. అదే గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం కూడా నానబెట్టుకుని, కొన్ని మెంతులు, పచ్చిశనగపప్పు ఒక కప్పు నానబెట్టుకున్నాను, చిన్న కప్పు. అలాగే అటుకులు కూడా ఒక చిన్న కప్పు నానబెట్టుకుని, ఇవన్నీ కూడా మార్నింగ్ నేను నానబెట్టుకుని ఈవినింగ్ శుభ్రంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. అయితే ఇది మార్నింగ్కి మంచిగా ఇలా పులిసినట్టు వచ్చింది. పిండిని మొత్తం కలిసే విధంగా కలుపుకుని ఇప్పుడు ఈ పిండిలోకి ఆనియన్స్ కట్ చేసుకుందాం. ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే ఒకటి సరిపోతుంది, లేదంటే చిన్నవి అయితే రెండు కట్ చేసుకోండి ఇలా చిన్న చిన్న పీసెస్ కింద. అలాగే పచ్చిమిర్చి కూడా చిన్నపిల్లలు ఉంటే వేసుకోవద్దు, పెద్దవాళ్ళు స్పైసీగా కావాలనుకుంటే టూ పచ్చిమిర్చి వేసుకోవచ్చు. కొత్తిమీర కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అలాగే క్యారెట్ కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకుంటే మనకి హెల్త్ కూడా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఇదంతా కలుపుకొని మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకుందాం. ఈ పిండిని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ గుంత పొంగనాల్లోకి చట్నీ అనేది చేసుకుందాం. ఇక్కడ పచ్చిమిర్చి చూపించాను కదా, ఒక ఇరవై ఐదు నుంచి ఒక ముప్పై వరకు ఉంటుందండి. ఇంకా స్పైసీనెస్ కావాలంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఒక టమాటా, ఒక ఆనియన్ కూడా, కొంచెం మినపప్పు ఆవాలు వేసుకుని పచ్చిమిర్చి వేసుకుని ఆనియన్ అండ్ ఆ టమాటా వేసేసుకుని కొంచెం చింతపండు వేసుకుని ఇలా పచ్చి పచ్చిగా ఉండగానే మనం దింపేసుకుని చల్లార్చుకుని మిక్సీ జార్లో వేసుకుని మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఇలాగా బరక బరకగానే పట్టుకోవాలి. చూడండి, పచ్చిమిరకాయలు కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఈ పచ్చడి అయితే అసలు స్పైసీ స్పైసీగా చాలా అంటే చాలా బాగుందండి. నోట్లో నీళ్లు ఊరుతున్నాయి, అలా ఉంది. అలాగే ఈ గుంత పొంగనాలు వేసే ప్యాన్ ఉంటుంది కదండి, దాంట్లో ఒక్కొక్క స్పూను ఆయిల్ అయితే వేసుకుని వేడయిన తర్వాత ఈ పిండిని అందులోకి నేను వేసిన విధంగా వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచాము సిమ్లో అంటే మనకి ఈ రకంగా కుక్ అయిపోతుందండి. పెద్ద మంట అయితే పెట్టకూడదు, ఎందుకంటే రెండు వైపులా మనకి ఫ్రై అవ్వాలి కదా. అటువైపు కూడా తిప్పుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉంచిన తర్వాత మనం సర్వ్ చేసుకోవడమేనండి. చాలా క్రిస్పీగా చాలా బాగా కుక్ అయినాయండి. ఒకసారి చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. ఈ పచ్చిమిర్చి చట్నీలో ఈ గుంత పొంగనాలు తింటూ ఉంటే ఆ స్పైసీనెస్కి అసలు నోట్లోంచి మాటలు రావట్లేదండి, అంతంటే అంత బాగుంది. ఈ గుంత పొంగనాలకి చట్నీ ఈ కాంబినేషన్ చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.